హాయ్ అక్క, తిన్నావక్క? ఏం కర్రీ అక్క? 6కి ఓకే, 6కి లైక్ చేసా. చేసావా చెల్లి? Thank you so much చెల్లి. 6 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి. శ్రీశైలం ఎక్కడ పోయిండు? శ్రీశైలం రాలే, పండు తమ్ముడు రాలేదు, మధు రాలేదు. నువ్వు పెడితే అప్పుడు నీ లైవ్కి వస్తారు. వాళ్ళకి షేర్ చేస్తావా, వాళ్ళే వస్తారా? ఉదయ్ చారి ఆకారపు తిన్నావా? తిన్నా తిన్నా. లైక్ చేయండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. ఉదయ్ తమ్ముడు లైక్ చేయి తమ్ముడు, స్క్రీన్ మీద ఇలా డబల్ ట్యాప్ చేయి, లైక్ వచ్చేస్తుంది. ఎట్ వరల్డ్ అభినయ, అభినయనా? Okay okay Abhinaya sister, welcome to our live. First time నా ఛానల్ చూసా, నా ఛానల్లోకి వెళ్ళండి, వీడియో చూడు. వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. అలాగే పక్కన సింబల్స్ ఉంటాయి, అవి నొక్కుతూ ఉండండి. అవి నొక్కడం వల్ల లైవ్ అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. ఓకేనా? ప్లీజ్. ఇగో ఇలా ఉన్నాయి కదా సింబల్స్, అరే సారీ, ఇలా సింబల్స్ ఉన్నాయి కదా, ఇలా ఇట్లా నొక్కుతూ ఉండండి. నొక్కడం వల్ల లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. అదే లైక్ చేయని వాళ్ళు ఎలా చేయాలంటే లైక్ అనేది ఇగో ఇలా చేస్తే లైక్ వచ్చేస్తుందండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. Thanks అక్క, సబ్స్క్రైబ్ అక్క. Thank you, thank you so much Abhinaya sister, thank you. 5 members అయితే లైవ్ చూస్తున్నారు, హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి. అకరప్ తమ్ముడు, ఉదయ్ తమ్ముడు, నువ్వు తిన్నావా తమ్ముడు? తిన్నావా ఉదయ్ తమ్ముడు? నేను తిన్నా కానీ నువ్వు తిన్నావా? ఇందాక 7 లైక్స్ వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడేమో 6 ఏ వచ్చినాయి. టీ తాగినా, ఇగో టీ తాగి తెచ్చుకొని తాగి ఇలా కూర్చున్నట్లునే పైన. కింద బావ డ్యూటీ చేస్తున్నాడు స్వప్న, అందుకని. Your videos will be so interesting అక్క. Thank you, thank you so much Abhinaya sister, thank you రా. 4 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు, హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి లైవ్కి. లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. అలాగే పక్కన సింబల్స్ ఉంటాయి, అవి నొక్కుతూ ఉండండి. అవి నొక్కడం వల్ల లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ స్వప్న సిస్టర్, శ్రీశైలంకి ఒక 10 నిమిషాలు వచ్చి పొమ్మని చెప్పరాదు. నువ్వు లైవ్ పెట్టినా మళ్ళీ నీ లైవ్కి నా లైవ్కి తిరుగుతారు కదా. శ్రీశైలంకి మధుకి ఒక్కసారి ఇన్స్టాలో మెసేజ్ చేయొచ్చుగా నా కోసం, అక్క కోసం. ఏమంటావు? 4 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి, హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయరా ప్లీజ్. ఏ ఉదయ్గా ఉన్నవారా లైవ్లో ఉంటే లైక్ చేయరా, లైక్ చేయమంటే చేయట్లేవేంద్రా? 5 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి, హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి. Which village అక్క యువర్స్? హైదరాబాద్. హైదరాబాద్ తమ్ముడు, సిస్టర్. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు సిస్టర్ లైవ్?
అరే సిమ్ తెచ్చుకుందాం దారా. ఒరే ఉదయ్, ఉదయ్ ఉన్నవారా? ఉంటే మెసేజ్ చెయ్యి, ఉంటే సిమ్ తెచ్చుకుందాం దా వెళ్దాం. త్రీ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి లైవ్కి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో విజిట్ చేయండి. వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓహో, నేను కర్ణాటక అక్క. కర్ణాటక నుంచి నా లైవ్ చూస్తున్నావా తమ్ముడు? Sister thank you, thank you so much sister, thank you very much. ఇలాగే మీ సపోర్ట్ ఇంకా ఇంకా ఉండాలి, మేము ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. Rajeshwari hi hi, welcome to our live. Rajeshwari ఎలా ఉన్నావు, బాగున్నావా? Good evening Rajeshwari, tea తాగావా లేదో కామెంట్ చేయి. ఫోర్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. స్వప్న ఉన్నావా లైవ్లో? ఉంటే మెసేజ్ చేయి స్వప్న. ఎందుకు ఈరోజు మరి మార్నింగ్ నుంచి పెట్టలేదు? నువ్వు పెడతావు కదా, మళ్ళీ ఇప్పుడు పెడితే ఇంకా మొత్తం నైట్ వరకు కంటిన్యూ చేస్తావా? ఇక బిజీగా ఉన్నావా స్వప్న ఈరోజు? ఫైవ్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా కొంచెం మెసేజ్ చేయండి లైవ్కి. అలాగే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. You are welcome అక్క. టీ తాగావా అక్క? తాగాను తాగాను అభినయ సిస్టర్, తాగాను. నువ్వు తాగావా? టీ తాగావా రాజేశ్వరి? స్వప్న సిస్టర్ నువ్వు టీ తాగావా? లింక్ పెట్టిన అక్క. పెట్టినావా? వస్తారంటావా మనోళ్ళు?